హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న కడుతున్న ఇల్లు వచ్చేసి 54 గజాలు ఉంటుంది. మొత్తము కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది ఫుల్ వీధి పోటు ఉంటుంది. అంటే వీధి పోటు కోసం సెర్చ్ చేసే వాళ్ళకైతే సెట్ అవుతుంది, తక్కువ రేట్లో వస్తుంది. అదేవిధంగా సెంటిమెంట్ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు. 54 స్క్వేర్ యార్డ్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 33 ల్యాక్స్కి మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. 1 BHK అయితే మీకు వస్తుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది బోడుప్పల్లో ఉంది, ఇండ్ల మధ్యలో ఉంటుంది. సో కాలనీ అయితే చాలా బాగుంటుంది. ముందు రోడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు 1 BHK అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఫుల్ వీధి పోటు 33 ల్యాక్స్. ఇది మనకు బోడుప్పల్లో ఉంది. కస్టమర్కి సిబిల్ తక్కువ ఉన్న కూడా లోన్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఫుల్ వీధి పోటు ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది మనకు north face, 54 square yards, 33 lakhs, full వీధి పోటు.